గారు, ఇప్పుడు మీ ముప్పై ఏళ్ళ ప్రయాణంలో అనేక పాటలు తెలుగు, ఆ, వెస్ట్రన్ మ్యూజిక్ మీద కూడా పాటలు రాసిన మీరు ఏ పాట రాయడానికి బాగా ఇబ్బంది పడ్డారు?
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
కష్టపడిందా ఎక్కువ?
ఎస్.
ఇబ్బందా? కష్టం.
ఏ పాట బాగా కష్టం అనిపించింది రాయడానికి?
అంటే ఎక్కువ సమయం తీసుకున్న పాట మాత్రం కష్టం, బాగా శ్రమించింది మాత్రం విపరీతంగా, అసలు కొలిక్కి రాకుండా ఎటు తేలకుండా ఉన్న పాట మాత్రం pushpa సినిమాలో దాక్కో దాక్కో మేక చాలా కష్టపడింది, కష్టపెట్టింది ఆ పాట. ఎందుకో చా ఇరవై తొమ్మిది రోజులు పట్టింది ఆ పాట పూర్తి చేయడానికి. రోజు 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 రాస్తూనే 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 ఉంటే చివరికి వచ్చేసరికి ఇరవై ఎనిమిది రోజు ఆ సమస్య, ఆ చిక్కుముడి విడిపోయింది. వెలుతురు తింటది ఆకు, ఆకును తింటది మేక అని ఆ మాట రావడంతో కే మన సుకుమార్ గారు చాలా సంతోషపడి ఇంకా ఇక్కడితో ఈ పాట అయిపోయినట్టు చెప్పేసి దాంతో అక్కడితో ముగింపు పలికాము. ఇరవై తొమ్మిది రోజులు పట్టింది ఆ పాట రాయడానికి నాకు.
chandrabose గారు, అయితే ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇప్పుడు తెలుగుకు సంబంధించి ఆ, తెలంగాణ యాసలో వచ్చిన, ఆంధ్ర యాసలో వచ్చిన language is language. But stage మీద ఆ, నేటి తరం హీరోలు కావచ్చు, అలాగే నేటి తరం సినిమాల్లో తెలుగు భాష చచ్చిపోయేలా మాట్లాడుతున్నారు. ఈవెన్ రచయితలు కూడా అట్లా పాటలు రాయడం కావచ్చు, మాటలు కూడా మాట ఉన్నాయి సినిమాలో. సో దీని మీద మీ ఒపీనియన్ ఏంటి సార్?
భాషను అందరూ గౌరవించాలండి. ఎందుకంటే మనం భాషా ప్రాతిపదికంగానే సినిమా తీస్తున్నాం కాబట్టి భాషను గౌరవించాలి, భాషను ప్రేమించాలి, భాషను రక్షించాలి, భాషను పరిరక్షించాలి. అప్పుడే సినిమా బతుకుంటుంది, తెలుగు సినిమా బతుకుంటుంది.
అయితే మీరు ఆ, తెలంగాణకి చెందినవారు. సో ఆంధ్ర యాసలో పాట రాసేటప్పుడు ఎట్లా అనిపిస్తుంది, తెలంగాణ యాసలో రాస్తున్నప్పుడు ఏది నచ్చుతుంది, అసలు ఏంటి మీ?
అంటే నాది భాష తెలుగే, కానీ మాండలికం మాతృ మాండలికం తెలంగాణ కాబట్టి రెండు రకాల పాటలు రాయడానికి నాకు సత్తా ఉంది, ప్రతిభ ఉంది. కాబట్టి ఏ సందర్భం ఇప్పుడు మేము రంగస్థలం పాట రాసినప్పుడు పూర్తిగా అది గోదావరి జిల్లాకు పాట రాసాం, గోదావరి జిల్లాకు సంబంధించింది. అట్లాగే మొన్న సు మన సూరి సురేందర్ రెడ్డి గారి సినిమాలో ఒక తెలంగాణ ఒక యుగళ గీతం రాసాం. ఏది రాసినా కూడా హాయిగా రాస్తూ పోతుంటాం, బాణికి సంబంధించిన వరకు బాణి ఇచ్చిన పరిమితిలో ఆ పరిధిలో రాస్తూ పోతుంటాను. రెండు నాకు రెండిట్లోనూ అందవేసిన చెయ్యి అని నేను భావిస్తుంటాను.